కుల దురహంకార హత్యలు. కుల దురహంకార హత్య అంటే ఏమిటి? ఉదాహరణకి భార్గవి గౌడ సామాజిక తరగతికి చెందితే బంటి మాల సామాజిక తరగతికి చెందినప్పుడు అంటరాని వాడు, తక్కువ కులం వాడు మాల కులస్తుని పెళ్లి చేసుకున్నది కాబట్టి అంటే భార్గవి తోడబుట్టినటువంటి అన్నలు ఉన్నటువంటి వాళ్ళు పురుగుల మందు దాగి ఆత్మహత్య చేసుకుంటే అది పరువు హత్య అవుతుంది. కానీ ఇప్పుడు నువ్వు చేసిందేమిటి? నువ్వు చావకుండా బంటిని హత్య చేశావు. ఇది కుల దురహంకారంతో చేసినటువంటి హత్య. అందుకనే మాది అగ్రకులం, మేము తలెత్తుకొని బతకలేకపోతున్నాం కాబట్టి మీరు పురుగుల మందు తాగి ఉంటే ఇది పరువు హత్య అనుకుంటాం. కానీ ఎదురుగున్నటువంటి ఇప్పుడు ఏం సాధించారు మీరు? చాలా కుల దురహంకార హత్యల్ని చూస్తున్నాం. ఏం సాధించాడు మిర్యాలగూడలో ప్రణయ్ ని చంపినటువంటి హంతకుడైనటువంటి మారుతిరావు సూసైడ్ చేసుకొని చనిపోయిండు. ఎందుకో నువ్వు అప్పుడే ముందే ప్రణయ్ని చంపకంట ముందే నువ్వు సూసైడ్ చేసుకొని ఉంటే ప్రణయ్ కొడుకుకు తండ్రి మిగిలి ఉండేటువంటి వాడు, ప్రణయ్ భార్యకు భర్త మిగిలి ఉండేటువంటి వాడు, ప్రణయ్ తల్లిదండ్రులకి కొడుకు మిగిలి ఉండేటువంటి వాడు, నీ కూడా అల్లుడు మిగిలి ఉండేటువంటి వాడు. ఇప్పుడు నీ భార్యకు నువ్వు భర్త లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక్క కుల దురహంకార హత్య ఎన్ని జీవితాలతో చెలగాటమాడుతుందో మీరు ఆలోచించమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఇండియాలో మాత్రమే ఉన్నది. ఇంతకంటే క్యాన్సర్ జబ్బు కంటే, ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరమైన జబ్బు కులం జబ్బు. ఎంతటి దుర్మార్గమైంది ఈ జబ్బు, సాటి మనిషిని మనిషిగా చూడనీయట్లేదు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో 129 కుల దురహంకార హత్యలు జరిగినాయి. ఈ కుల దురహంకార హత్యలన్నింటికీ ఇక్కడ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఒక్కటే కాదు కావాల్సింది, ఈ రాష్ట్రంలో కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం కావాలి. ఈ రోజు కేరళలో సిపిఎం ప్రభుత్వం రక్షణ చట్టం తీసుకొచ్చింది, రాజస్థాన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు ఆయన ఉన్నటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు, ఈ రాష్ట్రంలో జరిగిన కుల దురహంకార హత్యల తర్వాత మేము కులాంతర వివాహితులకు రక్షణ చట్టం తెస్తామని చెప్పారు. ఎందుకు తీసుకురావట్లేదు ఇప్పటి వరకు కూడా? మరో మాలబంటి బలి కాకూడదు. మీరు చూడండి, ఈ వేదిక మీద ఈ నిర్వాహకులు ఉన్నటువంటి భార్గవి, శ్వేత, నరేష్, అట్లాగే డేవిడ్ గారికి మీరందరూ హ్యాట్సాప్ చెప్పాలి. ఇక్కడ కేవలం ఫోటో మాత్రమే పెట్టారు, కానీ మొత్తం సమాజానికి ఉపయోగపడేటువంటి డిమాండ్స్ ని మాత్రం వేదిక మీద బ్యానర్ మీద పెట్టారు. ఇంత ఘనంగా నిర్వహించేటువంటి వాళ్ళను ఇప్పటి వరకు నేను చూడలేదు. ఎంత గొప్ప విషయం అంటే, కులం పునాదుల మీద ఒక జాతిని ఒక నీతిని నిర్మించలేం, కులం పునాదుల్ని కూకటి వేలతో పెకిలించండి అని పెట్టారు ఇక్కడ.
కుల దురహంకార హత్యల్ని నశించాలి అని చెప్పేసి పెట్టారు ఇక్కడ వేదిక మీద. ఇంత గొప్ప డిమాండ్స్ ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఒక స్ఫూర్తి, ఆ స్ఫూర్తితోటి ఈ వేదిక మీద అవి పెట్టారు. మనం అందుకే చూస్తూ ఉన్నాం, కులం పేరుతో జరుగుతున్నటువంటి హత్యలు అంతా ఇంత కాదు. ఇటీవల మీరు చూశారు, పహల్గామ్ లో పాకిస్తాన్ టెర్రరిస్టులు ఇక్కడికి వచ్చినటువంటి టూరిస్టులను చంపేశారు. మనందరం అనుకుంటాం పాకిస్తాన్ వాళ్ళు ఇంతమందిని చంపారు, అంతమందిని చంపారని. మీరు ఒక లెక్క తీయండి, ఇండియాలో ఈ కులం అనేటువంటి దుర్మార్గం వల్ల ఈ కులం పేరుతో జరుగుతున్నటువంటి హత్యలు అన్ని ఇన్ని కాదు. పహల్గామ్ టెర్రరిస్టులు చేసినటువంటి హత్యల కంటే కులం పేరుతో జరిగినటువంటి హత్యలే భారతదేశంలో ఎక్కువ. ఈ రోజు టెర్రరిజం అంటే ఎక్కడుందంటే అగ్రకుల దురహంకారంలో టెర్రరిజం ఉంది. దీన్ని మనం గుర్తించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకు వాళ్ళ కోరలు వస్తున్నాయి మీరు ఆలోచించండి. మన మాల బంటి మాల కులంలో పుట్టాడు. ఒక గౌడ బీసీ తరగతికి సంబంధించినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు మన వాడిని చంపారు. కానీ గుడిసె వెంకట స్వామి కుమారుడైనటువంటి వివేక్ యొక్క కొడుకులకి పిల్లనిస్తానికి బ్రాహ్మణులంతా లైన్ కట్టారు. ఎందుకు లైన్ కట్టారు? 7-8 బ్రాహ్మణ కుటుంబాలు లైన్ కట్టారు. అంటే వివేక్ వెంకటస్వామి కుటుంబం ఆర్థికంగా సంపన్నులైనందుకు మీ కులం అడ్డు రాలేదు. రామ్ చరణ్ పెళ్లి ఎలా జరిగింది? అల్లు అర్జున్ పెళ్లి ఎలా జరిగింది? వాళ్ళకు మాత్రం కులాలు ఎందుకు అడ్డు రావట్లేదు? మా బంటికి మాత్రమే కులం ఎందుకు అడ్డొచ్చింది? ఒకటి తక్కువ కులం అనేటువంటి పీడన ఉంటే, మరొకటి అగ్రకుల ఆధిపత్యం అనేటువంటి పీడన ఉంటే, మరొకటి ఏమిటంటే ఆర్థికంగా వెనకబడినటువంటి కుటుంబంలోకి వెళ్ళి వచ్చాడు అనేటువంటిది కీలకమైంది. బంటి ఆర్థిక స్థితి, వెంకటస్వామి కుటుంబం యొక్క ఆర్థిక స్థితి ఒక్కటే ఉంటే ఈ గౌడ కులంలో పుట్టినటువంటి వాళ్ళందరూ బంటి కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు అనేటువంటిది నేను చెప్పదలిచాను. కానీ బంటి పేదవాడు కావటం వల్ల, బంటి తక్కువ కులంలో పుట్టాడనేటువంటి దాని పేరు మీదనే ఈ రోజు బంటిని హత్య చేయటం అనేటువంటి జరిగింది. అందుకనే మిత్రులారా ఆలోచించండి, కుల దురహంకార హత్యల వెనకాల ఆర్థిక అంతరాలు కూడా దాగి ఉంటాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో పెళ్లిళ్ళు ఇప్పటి నుంచే జరగట్లేదు, ఈ దుర్మార్గులకి తెలియట్లేదు, ఇప్పటి నుంచే కాదు మిత్రులారా, మీరు ఆలోచించండి. వెంకటేశ్వర స్వామి అని మొక్కుతున్నటువంటి వాళ్ళు బీబీ నాంచారిని చేసుకున్నాడు అనేటువంటి విషయాన్ని చూడాలి. వశిష్ఠుడు ఒక మాదిగ కన్యని పెళ్లి చేసుకున్నాడు అనేటువంటిది చూడాలి. ఎప్పటి తరం నుంచో కులాంతర పెళ్లిళ్ళు కొనసాగుతా ఉన్నాయి. ఇప్పుడే కుల దురహంకార హత్యలు ఎందుకు జరుగుతున్నాయి మనం ఆలోచించాలి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఈ కుల దురహంకార హత్యల్ని ప్రోత్సహించే పార్టీలు అధికారంలోకి వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది, మీరు చూడండి. ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో ఈ రోజు పాలన కొనసాగిస్తా ఉంది. ఆర్ఎస్ఎస్ ఏం చెప్పింది? దేశంలో ఉన్నటువంటి ముస్లింల్ని, క్రైస్తవుల్ని, దళితుల్ని, కమ్యూనిస్టుల్ని వరుసపెట్టి వాళ్ళ మీద ఆధిపత్యం చలాయించాలి, వాళ్ళందరినీ అంతమొందించాలనేటువంటిది వాళ్ళ ఎజెండాగా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు జరుగుతున్నటువంటి కుల దురహంకారం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. మతం పేరిట ఉన్మాద హత్యలు, కులం పేరిట ఉన్మాద హత్యలు ఈ దేశం యొక్క ప్రగతికి ఆటంకాలుగా నిలబడతాయి. అందుకనే మనం బంటిని స్మరించుకోవటం అంటే ఇక్కడ ఒకే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
మాల బంటిని స్మరించుకోవటం అంటే మరో మాల బంటి బలిగా కూడా చూడటం అనేటువంటి కీలకంగా మనం అర్థం చేసుకోవాలి. అందుకనే కులాంతర వివాహితులకి ప్రత్యేక రక్షణ చట్టం చేయాల్సిన అవసరం ఉంది. ఈ కేసు పైన భార్గవి మాట్లాడినటువంటి విషయాల్ని మనందరికీ రోమాలు లిక్కబడుస్తున్నాయి. కేవలం ఈ రోజు ఈ సభతోటే కాదు, ఇప్పటిదాకా కొనసాగడమే కాదు, ఈ కేసులో తాడో పేడో తేల్చే వరకు నిందితులుగా ఉన్నటువంటి, దుండగులుగా ఉన్నటువంటి వాళ్ళు, హంతకులలో పాత్రదారులు ఎవడైనా, సూత్రధారులు ఎవడైనా, వాడు అన్నైనా, నానమ్మైనా, తమ్ముడైనా, ఎవడైనా కావచ్చు, వాళ్ళందరూ చట్టపరంగా శిక్షించేంత వరకు నేను బంటి కుటుంబంతో అండగా నిలబడతా అని చెప్పినటువంటి మాటలు హ్యాట్సప్ తెలియజేస్తున్నాను. అందుకే ఇక్కడ స్మరిస్తూ బంటికి జోహార్లు తెలియజేస్తూ భార్గవికి సెల్యూట్ తెలియజేస్తున్నాను. ఇలాంటి వాళ్ళు ఈ సమాజానికి అవసరం అనేటువంటిది నేను చెప్పదలిచాను. ఈ రోజు కుల దురహంకార హత్యలన్నింటికి పులి స్టాప్ పెట్టాలి అంటే ఈ రోజు ఈ సమాజం అంతా కూడా చైతన్యవంతం కావాలి. ప్రపంచంలో ఎక్కడా కూడా ఈ కులాల పేరిట, మతాల పేరిట మనుషుల్ని చంపడం అనేటువంటి నీచపు సంస్కృతి లేదు. కేవలం ఇండియాలో మాత్రమే ఇది కొనసాగుతోంది. దీన్ని అంతమొందించాలంటే కులాంతర పెళ్లిల్ని ప్రోత్సహించాలి. ఈ కులాంతర పెళ్లి తప్పైతే, బంటి భార్గవి చేసుకున్న పెళ్లి తప్పైతే మీరు ఆలోచించండి. ఈ రోజు scheduled caste special department development యొక్క డిపార్ట్మెంట్ మీరు ఆలోచించండి. ఒక ఎస్సీ యువకుడిని ఏ కులం అమ్మాయి పెళ్లి చేసుకున్నా, ఒక ఎస్సీ యువతిని ఏ కులం అబ్బాయి పెళ్లి చేసుకున్నా ప్రభుత్వం జీవో నెంబర్ 12 ద్వారా 2,50,000 రూపాయలు ఇస్తున్నది ప్రభుత్వం. ఇది చట్ట విరుద్ధమైతే చట్టబద్ధంగా పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం 2,50,000 ఎందుకు ఇస్తున్నది? కళ్యాణ లక్ష్మికి 1,16,000, 1,116,000 ఇస్తే ఈ రోజు ఎస్సీని చేసుకున్నందుకు, ఒక్క ఎస్సీని పెళ్లి చేసుకుంటే 2,50,000 రూపాయలు ఎందుకు ఇస్తున్నది ప్రభుత్వం? ఇది తప్పైతే, ఇది చట్టరీత్యా నేరమైతే ఎందుకు ఆ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, కులం పునాదుల మీద ఒక జాతిని ఒక రీతిని నిర్మించలేమంటే కులం పునాదులు ఎక్కడున్నాయంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, ఒకటి భూస్వామ్య వ్యవస్థలో ఉన్నాయి, రెండోది హిందూ మతంలో ఉన్నాయి. ఈ రెండింటిని వేర్రకాని చెప్పి కాకపోతే ఈ దేశంలో కులం అనేటువంటిది నిరాటంకంగా ఉంటది, దానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. అందుకనే మిత్రులారా, ఈ కుల నిర్మూలన అనేటువంటిది భారత రాజ్యాంగంతో పెనవేసుకొని ఉన్నటువంటి బంధం. కులాంతర వివాహాలు అనేటువంటిది కుల నిర్మూలనకి బాటలు వేసేటువంటి మార్గం. అందుకని బంటి భార్గవ్ చేసింది తప్పు కాదు, నేరం కాదు, చట్టరీత్యా రైటే. ఎవరు పెళ్లి చేసుకోవాలనుకున్నా గుర్తుకోండి, ఇక్కడికి వచ్చిన యువతరానికి నేను ఒక్కటే పిలుపునిస్తున్నాను. ఈ దేశం అమెరికాతో పోటీ పడాలంటే, ఈ దేశం చైనాతో పోటీ పడాలంటే, ఈ దేశం జపాన్ తో పోటీ పడాలంటే నువ్వు పుట్టిన కులం కాకుండా వేరే ఏ కులమైనా పెళ్లి చేసుకుంటే తప్ప ఈ దేశం జాడ్యం వదిలిపోదు. అందుకే స్వకుల వివాహాలు దేశ అభివృద్ధికి గొడ్డలి పెట్టు లాంటి, కులాంతర వివాహాలు దేశ అభివృద్ధికి బాటలు వేస్తాయని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. మహాత్మా జ్యోతిబా పూలే చెప్పాడు, గౌతమ బుద్ధుడు చెప్పాడు, కారల్ మార్క్స్ చెప్పాడు, అనేక మంది మహానుభావులు చెప్పారు. అందుకని వారి అడుగుజాడల్లోనే వీళ్ళ పెళ్లి జరిగింది. క్షణికావేశాల్లో జరిగిన ఒక సుదీర్ఘ లక్ష్యం కోసం జరిగినటువంటి వివాహం బంటిది, భార్గవిది. అందుకనే దీన్ని మనం చట్టబద్ధంగానే గుర్తించాలి. పెళ్లికి కావాల్సింది కులం కంటే గుణం గొప్పదై ఉండాలి, మతం కంటే మానవత్వం గొప్పదై ఉండాలి. 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలు నిండితే కులాంతర పెళ్లి చేసుకోవడానికి ఆటంకం కాదు. దేశాంతర పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. ఇక్కడ పుట్టినటువంటి ఒక అగ్రకులంలో పుట్టినటువంటి వాడు అమెరికాకు పోతే అక్కడ వేరే దేశం అమ్మాయితో పెళ్లి చేసుకుంటున్నారు. మరి వాళ్ళని ఎవరు చంపట్లేరు ఏంది? ఎందుకు చంపట్లేరు వాళ్ళందరినీ? ఇక్కడ మత ఉన్మాద పిచ్చి ముదిరినటువంటి వాళ్ళే వీటిని రెచ్చగొడుతున్నారు. హిందూ మతోన్మాద పిచ్చి ముదిరినటువంటి వాళ్ళే వీటిని రెచ్చగొడుతున్నారు. మనందరం అప్రమత్తంగా ఉండి కులాంతర వివాహాలను ప్రోత్సహించుదాం, అటువైపున ప్రయాణం చేద్దాం అని చెప్పి తెలియజేస్తూ.